గౌరవనీయులు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, అగ్రికల్చర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ శ్రీ జానయ్య గారు, వ్యవసాయ యూనివర్సిటీకి సంబంధించిన అనేక మంది ఉన్నతాధికారులు, చాలా సంతోషం. ఈ 11 మాసాలలో వ్యవసాయము, రైతు, రైతు కూలీల విషయంలో ఈ ప్రభుత్వం చాలా వేగంగా అడుగు చేస్తున్న ఈ సందర్భంలో అటు సంక్షేమం కానీ, వ్యవసాయంలో సంస్కరణలు కానీ, ఇవన్నీ చాలా వేగంగా 11 మాసాలలో మనం ఒకసారి మననం చేసుకుంటే, ఇదే సందర్భంలో డైమండ్ జూబ్లీ చేసుకునే అవకాశం కలిగింది మనకి. ఇది ఇందిరా గాంధీ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారి గురించి గొప్ప చరిత్ర ఉన్నది. కాబట్టి ఇది నేను ఈ సందర్భంగా వీసీ గారికి ఒక మనవి చేస్తున్నాను. డైమండ్ జూబ్లీ చేసుకుంటున్నాను కాబట్టి ఈ డైమండ్ జూబ్లీ సందర్భంగా మన రాష్ట్రానికి సంబంధించి రైతాంగానికి, వ్యవసాయానికి పనికొచ్చే ఒక మంచి ఆలోచన విధానాన్ని ఒక ఆలోచన చేసి ఆ డైమండ్ జూబ్లీ సందర్భంగా ముఖ్యమంత్రి గారు స్వయంగా వ్యవసాయం చేస్తున్న వ్యవసాయ శాఖ మంత్రి గారి సమక్షంలో చేస్తే బాగుంటుంది అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తూ సంతోషం. ఇది ఈ కార్యక్రమాన్ని మీరు గౌరవ ముఖ్యమంత్రి గారి చేత ప్రారంభోత్సవం చేసుకున్నందుకు ధన్యవాదాలు.
రాష్ట్ర planning board vice chairman doctor Chinna Reddy గారు, వారు మా యూనివర్సిటీలో అలవిన మాలాగా.
గౌరవనీయులు
రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు పెద్దలు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, గౌరవ శ్రీ కోదండరెడ్డి గారు, నేను 71 నుంచి 78 వరకు ఆ విశ్వవిద్యాలయంలో రాయలసీమ ఉన్నాను. బిల్డింగ్స్ కానీ, అక్కడ ప్రయోగం చేయడానికి ఉండేటువంటి ల్యాండ్ కానీ, ల్యాబొరేటరీ కానీ, మిగతా వసతులు చాలా గొప్పగా ఉన్నాయి అక్కడ. దానికి Land Grant University or College అనేటువంటి పేరు కూడా ఉంది. ఎక్కడో అమెరికాలో కాన్సాస్లో సిమిలర్ టైప్ ఆఫ్ బిల్డింగ్స్ ఉన్నాయి. అదే మాదిరిగా ఇక్కడ రాజేంద్రనగర్లో కట్టారు అనేటువంటి మాట కూడా మనం వినడం జరుగుతుంది. అలాంటి యూనివర్సిటీ ఇప్పుడే పెద్దలు కోదండరెడ్డి గారు చెప్పినట్టుగా లాల్ బహదూర్ శాస్త్రి గారు, మన రెండవ ప్రధానమంత్రి గారు 1967లో దాన్ని ప్రారంభోత్సవం చేసినారని మనం ఈరోజు డైమండ్ జూబ్లీ జరుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు గౌరవ మంత్రివర్యుల సమక్షంలో యూనివర్సిటీ వీసీ గారు, మిగతా అధికారులు కూడా ఈరోజు మనకు ఈ రిలీజ్ ఆఫ్ ఫ్లయర్ మరియు లోగో కార్యక్రమాన్ని హోంశాఖ స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటే నా మనవి, యూనివర్సిటీ కొంత రీఆర్గనైజ్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఇది సమయం కాదో కాదో కానీ నేను చెప్తున్నాను, మన వీసీ గారికి నేను మనవి చేస్తున్నా. చాలా ఉత్సాహమైనటువంటి వీసీ గారు వారు కొంత యాక్టివిటీస్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది, కొంచెం రీఆర్గనైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అనేటువంటి మాట కూడా మనం చేస్తున్నాను. చాలా పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయి, అవన్నీ భర్తీ చేయాలి అనేటువంటి కోరిక చాలా కాలంగా మన యూనివర్సిటీ నుంచి వింటా ఉన్నాం. మొన్న ప్రధానమంత్రి గారు భారతదేశ స్థాయిలో ఒక 130 వంగడాలు రిలీజ్ చేస్తే అందులో మన యూనివర్సిటీ ఒక్క వంగడం కూడా లేదు. అది చాలా బాధాకరం అనే మాట కూడా నేను చేస్తున్నాను. అందుకని రీసెర్చ్ చాలా ఇంప్రూవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. పరిస్థితులకు అనుగుణంగా ఉండేటువంటి ఆ రీసెర్చ్ ఓరియంటేషన్ ఉండాలనేటువంటి మాట కూడా నేను సవినయంగా చేస్తూ, తప్పకుండా చాలా గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ పట్ల చాలా మక్కువతో ఒక సొంతంగా ఒక వ్యవసాయదారునిగా, అదే మాదిరి కోదండరెడ్డి అన్నగారు కూడా చాలా కాలంగా వ్యవసాయ రైతుల గురించి ఎంతో మాట్లాడుతూ వస్తున్నారు. ఈరోజు అలాంటి వాళ్ళందరి సమక్షంలో యూనివర్సిటీ కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు, ఈవెన్ మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వ్యవసాయం పట్ల చాలా మక్కువ చూపిస్తూ ఉన్నారు. ఇవాళ విద్య, వైద్యం తర్వాత మా ఉద్దేశంలో మూడో స్థానం వ్యవసాయానికే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని నేను మాట కూడా నేను మనం చేస్తున్నాను. తప్పకుండా మీకు పూర్తి సపోర్ట్ దొరుకుతుంది. ఈ డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్లో మన యూనివర్సిటీ స్థాయిని పెంచే విధంగా చాలా గొప్పగా యూనివర్సిటీ ఉంది అనేటువంటి మాటగా మనం రూపొందాలని సవినయంగా మనం చేస్తూ నాకు ఇచ్చిన అవకాశం హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు వారి సందేశాన్ని
గౌరవనీయులు పెద్దలు, వ్యవసాయ కమిషన్ చైర్మన్ గత ఆయన రాజకీయ జీవితంలో ఎక్కువ భాగం రైతు సంక్షేమం కోసం, రైతుల సమస్యల పట్ల ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వాలకి ఈ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తూ ఈనాడు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో వ్యవసాయ కమిషన్కి చైర్మన్గా చేసినటువంటి పెద్దలు కోదండరెడ్డి గారు, సాక్షాత్తు వ్యవసాయ విద్యార్థి, మన యూనివర్సిటీలోనే విద్యను అభ్యసించి గత ఆయన రాజకీయ జీవితంలో కూడా శాసనసభలో ఎప్పుడు మాట్లాడాల్సి వచ్చినా వ్యవసాయం మీద చిన్నారెడ్డి గారే మాట్లాడుతుండేది, అపోజిషన్లో ఉన్నా అధికారంలో ఉన్నా. ఆయన ఒకసారి మంత్రిగా ఉన్నప్పుడు వ్యవసాయ శాఖ రావాల్సింది, ఇప్పుడు కూడా ఆయనకే రావాల్సింది. అంత ఇష్టం ఉన్నటువంటి, మక్కువ ఉన్నటువంటి వ్యక్తి చిన్నారెడ్డి గారు. ఈరోజు ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా ఈ ప్రభుత్వానికి అమూల్యమైనటువంటి సలహాలు ఇచ్చే స్థానంలో ఆయన ఉన్నారు. దయచేసి జానయ్య గారు, ఈ ప్రభుత్వం వేరి కోరి చాలా రోజుల తర్వాత వైస్ ఛాన్సలర్ నియామకం జరిగింది. నాకు తెలిసి గత 10 సంవత్సరాల చరిత్రలో వ్యవసాయ యూనివర్సిటీ కాకుండా అన్ని విద్యా సంస్థలు కూడా కొంత నిర్లక్ష్యానికో లేక అలక్ష్యానికో గురైన మాట వాస్తవం. అందులో మనది కూడా ఒకటై ఉంటుంది. ఆ యూనివర్సిటీతో నాకు ప్రత్యేక సంబంధం లేకపోయినా దాన్ని మనం పెద్దలు చెప్పినట్టుగా గతం కంటే మిన్నగా అది సాక్షాత్తు దేశ ప్రధానులు లాల్ బహదూర్ శాస్త్రి గారు, ఇందిరాగాంధీ గారి చేతుల మీదుగా మన రాష్ట్రానికి వచ్చింది. కొన్ని వేల మందిని మీరు తయారు చేసి పంపించారు. వ్యవసాయ విస్తరణ బాగా జరిగింది. అన్ని రకాలుగా ఈ రాష్ట్రం ఈరోజు వ్యవసాయంలో అగ్రగామిగా ఉన్నాము. ఈ సంవత్సరం భారతదేశంలో అత్యధిక వరి పంట పండించినటువంటి రాష్ట్రంగా మన రాష్ట్రం విరాజిల్లించే స్థాయికి మీ కష్టం, మీ శ్రమ, మీ యొక్క ప్రయత్నాలు ఫలించి ఈ రోజుకు వచ్చినాయి. అయితే ఇంకా ముందుకు పోవాల్సినటువంటి అవసరం.
దేశంలో రాజేంద్ర నగర్ యూనివర్సిటీకి, వ్యవసాయ యూనివర్సిటీకి, విశ్వవిద్యాలయానికి మనమే నెంబర్ 1గా ఉండాలి. ఎన్ని యూనివర్సిటీలు ఉన్నా ఆ స్థాయికి తీసుకెళ్లేదానికి ఈ యొక్క డైమండ్ జూబిలీ ఉత్సవం ఒక బెంచ్ మార్క్ కావాలి. దాంట్లో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారితో పాటు ఇంకా దానికి అర్హులైనటువంటి ఆ పెద్దలందరినీ పిలిపించి, ఈ లోపుగా మీరు ముఖ్యమంత్రి గారితో, వ్యవసాయ commission, planning board vice chairman, EC గారు కూడా ఒకసారి సంప్రదించుకొని, ముందు మీ లెవెల్లో సంప్రదించుకొని ఏమేమి చేస్తే ఈ యూనివర్సిటీని అగ్రభాగాన్ని ఉంచేదానికి అవకాశాలు ఉన్నాయి, గతంలో మనం ఏం చేయలేకపోయాము, దీన్ని ముందుగా దాన్ని పరిష్కరించుకునే భాగంగా సాక్షాత్ ముఖ్యమంత్రి గారు కూడా ఈ శాఖ ఆయనకు అత్యధిక ప్రాధాన్యత కలిగినటువంటి శాఖ. ఈ రాష్ట్రం వ్యవసాయ రంగం తర్వాత విద్యా వైద్య రంగాలకి అధిక ప్రాధాన్యత ఇచ్చి ముందుకెళ్లాలని బడ్జెట్లో కూడా మీరు చూశారు. ఆర్థికపరమైన ఇబ్బందులున్నా, కష్టాలున్నా ఎట్టి పరిస్థితుల్లో వీటిని మనం రివైవ్ చేయాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు, కేబినెట్ కూడా ఆలోచించి పెద్ద మొత్తంలో సుమారు 47,000 కోట్లు రైతాంగ సంక్షేమం కోసం ఈరోజు మనం బడ్జెట్లో పెట్టుకున్నాం. ఆ యొక్క కార్యక్రమాలు నడుస్తున్నాయి. రేపు 30వ తారీఖున కూడా రైతు అవగాహన సదస్సు మహబూబ్నగర్లో ఏర్పాటు చేసుకుంటున్నాం. దానికి సంబంధించి మీ విశ్వవిద్యాలయ పరంగా ఆ అవగాహన సదస్సుకి అర్థవంతంగా ఉండేటట్టుగా మీ సలహాలు, మీ సూచనలు, మీ సంప్రదింపులు, మీ యొక్క పార్టిసిపేషన్ ఉండాలని చెప్పి పెద్దలందరినీ కోరుకుంటూ, ఈ యొక్క డైమండ్ జూబ్లీ ఉత్సవాలు ఈ యొక్క యూనివర్సిటీ యొక్క భవిష్యత్తు నిర్ధారించేటట్టుగా, నిర్దేశించేటట్టుగా, ముందుకు పోయేటట్టుగా మీరు ప్లాన్ చేసుకోవాలని చెప్పి విశ్వవిద్యాలయ అధికారులు కోరుకుంటూ, ఈ పెద్దలిద్దరి యొక్క ఆలోచనల్ని మనసులో పెట్టుకొని భవిష్యత్తులో మనం వాటిని సఫలీకృతం చేసుకుంటూనే ఇప్పటి వరకు 60 సంవత్సరాల్లో మీరు పడ్డటువంటి కష్టానికి వచ్చినటువంటి ఫలితాలకు సంతృప్తి చెందకుండా ఇంకా దీని యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దేటటువంటి ప్రక్రియలో రేపు మనకు డైమండ్ జూబ్లీ ఉత్సవాలు జరగాలని, దానికి అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకోవాలని చెప్పి విశ్వవిద్యాలయ అధికారులందరినీ, పెద్దలందరినీ కోరుకుంటూ, చెన్నారెడ్డి గారి, కోదండరెడ్డి గారి సలహా మీకు ఎప్పుడు ఉంటాయి. ప్రభుత్వ పరంగా మీకు ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం మీతో ఉంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి పెద్దలిద్దరిని తీసుకొని, వీసీ గారు ముఖ్యమంత్రి గారి యొక్క కన్సెంట్ తీసుకొని, ఆయన గారి యొక్క ఆ రోజు పార్టిసిపేషనే కాకుండా సూచనలు కూడా తీసుకొని దానికి తగ్గట్టుగా ఇప్పుడున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం కూడా ఆ రోజు ఆ కార్యక్రమంలో ఆయన కొన్నింటికి మార్గంగా, పరిష్కార మార్గంగా ఉండేటట్టుగా మన యొక్క కార్యక్రమం జరగాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క ప్రతిపాదన తీసుకొచ్చినటువంటి వీసీ గారికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక విషయం, ఈ మహబూబ్నగర్లో ముప్పై నాడు సభ జరుగుతూ ఉంది. దానికన్నా ముందే 28, 29, 30 కొన్ని స్టాల్స్ ఇవ్వాలి, అంటే రైతులకు అవగాహన కలిగించడానికి. మన యూనివర్సిటీ పార్టిసిపేషన్ చాలా గొప్పగా ఉందని
మా శాఖ పరంగా నిన్ననే మా సెక్రటరీ గారు వెళ్ళి స్థల పరిశీలన చేశారు, డైరెక్షన్స్ కూడా ఇచ్చాము. ముఖ్యమంత్రి గారితో కూడా ప్రిలిమినరీ మీటింగ్ జరిగింది. వ్యవసాయ అనుబంధ రంగాలతో పాటు వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి అన్ని స్టాల్స్ కూడా 3 డేస్ ముందే ఎస్టాబ్లిష్ చేయమని చెప్పారు. మీటింగ్ రోజైతే హడావుడి అవుతుంది కాబట్టి మీటింగ్ కంటే ముందే 27, 28, 29, 30 తారీఖు 3 రోజులు ఉండేటట్టుగా ప్లాన్ చేయమని చెప్తాం. రేపు కూడా మీకు టైం ఉంటే మీరు ఇద్దరు మహబూబ్నగర్ వస్తే మంచిది.
సరే
అక్కడ గౌరవ మంత్రి గారిని, మా అధికారులందరినీ ఒకసారి చూసి రేపటి నుంచి, రేపు 27 కాదు 28 నుంచే పార్టిసిపేషన్లోకి రావాలి కాబట్టి మీకు వీలైతే రేపు ఒకసారి మార్నింగ్ మనం వెళ్ళేటట్టుగా మీరు ప్లాన్ చేసుకోండి.
సరే
యూనివర్సిటీ కూడా అదే చెప్పాను, మీ పాత్ర ఎక్కువ ఉండాలి. అవసరమైతే ఈ రోజే వీలైతే దానికి కనుక అక్కడికి వెళ్ళి ఆ శాఖల పరంగా ప్రభుత్వ శాఖ ఏ రకంగా చేస్తుంది, ఏ రకంగా చేస్తే రైతుకు ఉపయోగమో అది మీరు కూడా డైరెక్ట్ చేస్తే మంచిది అనేది నా ఉద్దేశం.
అది ప్రిపేర్
ప్రిపేర్ కాదు, అయిన తర్వాత మంచిగా జరిగిందని పబ్లిక్ అనుకుంటే మనకు సర్టిఫికేట్ వస్తుంది.
ఇలా బాగా తయారు చేస్తాం.
మంత్రిలో ముఖ్యమంత్రిలో బాగుందంటే కాదు, చూసినటువంటి ప్రజలకి అర్థవంతంగా ఆడ ఆలోచింపజేసేటట్టుగా దాన్ని అవలంబించేటట్టుగా మన యొక్క ప్రదర్శనలు ఉండాలి. నామకే వస్తే చాలాసార్లు పెడుతున్నాం కానీ పార్టిసిపేషన్ సరిగ్గా ఉండట్లేదు. పార్టిసిపేట్ అయిన వాళ్ళు దాన్ని ఆచరించేదానికి అంత అనుగుణంగా మనం ఏర్పాటు చేయట్లేదు అనేది మీరు ఆలోచన చేసుకోవాలి. మన స్టాల్ చూస్తే రైతులు 100 మంది చూస్తే 10 మంది అన్నా దాన్ని ఇంప్లిమెంటేషన్లోకి వచ్చే పరిస్థితి తీసుకురావాలి. అందుకనే నేను 3 డేస్ కంపల్సరీగా ఉండాలని చెప్పాను. దానికి అనుగుణంగా మీరు సలహాలు ఇచ్చి దాన్ని నిర్వర్తించాలని చెప్పి ప్రార్థన.
ఇప్పుడు లోగో ఎలక్ట్రానిక్ గా రిలీజ్ చేయవలసిందిగా మంత్రి గారిని కంప్యూటర్ బటన్ నొక్కితే మీకు ఆటోమేటిక్గా లోగో వస్తున్నది.
లోగో యొక్క స్థూల అంటే చాలా స్థూలంగా దాని సారాంశం ఏంటంటే 60 సంవత్సరాల 60 వసంతాల విశిష్ట సేవలు విజయాల ఫలితంగా ఈరోజు రైతు కుటుంబాలలో ఒక చిరునవ్వు కనిపిస్తుందని ఒక మెసేజ్ ఆ లోగో ద్వారా ఇవ్వాలనుకుంటున్నాం. సో అది సార్ దాని యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ విధంగా మా సిబ్బంది
అన్నా అన్నా, నేను ఆ ప్రోగ్రాంలోనే ఉన్నా, బయలుదేరేది సెక్రటరియట్లో. అదే నువ్వు చెప్పావు కదా 11ంటికి, మరి అక్కడే ఉంది. రైట్, ఓకే. చిన్న నన్ను కోదండ రెడ్డి గారిని పిలిచావా? మరి ఎట్లా నువ్వు జిల్లాలో ఏర్పాటు చేసుకుంటూ వ్యవసాయదారులను పిలవకుండా వ్యవసాయ కార్యక్రమం చేస్తావు? పిలువప్పుడు నేను తీసుకొస్తా.
Sir, sir,
okay sir.
Sir, ఇప్పుడు ఫస్ట్ ప్లేయర్ని లాంఛనంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు కోదండరెడ్డి గారి సమక్షంలో, చిన్నారెడ్డి గారి సమక్షంలో, అందరి సమక్షంలో రిలీజ్ చేస్తారు.
మీరందరూ వచ్చేయండి. మీ మధ్యలో ఉండాలి. తల ఒకటి ఇవ్వండి అందరూ. ఏమంటారు?
సార్, బీసీ గారు
ఆయన గారే చేసేస్తారు, ఆయన గారు.
sir, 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 sir.
అయ్యా ఓకేనా?
Thank you sir.
మరి ఆమె అందరికీ నమస్కారం.